Vishal mega mart. మా స్వామి వారు సరుకులు తెచ్చారు. ఏమేమి తెచ్చారో చూసేద్దాం. Mega family pack good day మా గగన్ కోసం. ఇవి నా కోసం, ఇంట్లో వంట చేయాలి కదా. సేమియా ప్యాకెట్, కారం, ఇవి నా కోసం తెచ్చారు మా స్వామివారు. మన ఆడవాళ్ళకి ఇంకేముంటుంది, వంట పనే కదా అండి. ఇవి మా పాప కోసం 6 తెచ్చారు. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా, ఎలాస్టిక్ కాళ్ళకు నడుము దగ్గర. మా పాప క్యూట్గా బేబీ పింక్ కలర్ షూస్. ఇవి మా గగన్ కోసం, చాలా బాగున్నాయి. ఇవి కూడా నాకు బాగా నచ్చాయి, మా పాప మా గగన్. ఇవి కూడా అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. సరుకు ప్యాకెట్ అండి. ఇంకా మనకు బట్టలు ఉతుక్కోవడం ఇదే కదండి మన ఆడవాళ్ళకి వంట. మ్యాగీ ప్యాకెట్ మా పాప కోసం హాట్ వాటర్ బాటిల్ అండి. I mean డబ్బా పాలు కదా పాప తాగేది, అందుకోసం ఇవ్వండి. సేమియా ప్యాకెట్ 2 ప్యాకెట్స్ తీసుకొచ్చారు మా స్వామివారు. విశాల్ మార్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా చూసిరండి. కందిపప్పు, నేను ఎప్పుడు వెళ్ళలేదండి విశాల్ మార్ట్కి. సాల్టు ఇవన్నీ తీసుకొచ్చారండి. మీరు కూడా ఒకసారి విశాల్ మార్ట్కి వెళ్ళి చూసేసి రండి, చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఎప్పుడూ చూడలేదు. ఇవన్నీ మా స్వామివారు తెచ్చారు. మీరు కూడా వెళ్ళండి, నెల్లూరులోనే ఉండేది విశాల్ మార్ట్, చాలా బాగుంటుందంట, చూసేసి రండి. Hi, bye bye.